నారాయణపేట జిల్లా మరికల్ మండలం తీలేరు గ్రామంలో కన్నతండ్రి శివరాములు కసాయిగా మారి కూతురు, కొడుకును దారుణంగా హత్య చేసి ఆపై కోయిల్సాగర్ డిస్ట్రిబ్యూటరీ కాలువలో పడేసి తాను ఆత్మహత్యాయత్నం చేసుకున్న దారుణ ఘటన చోటు చేసుకుంది. ఆయన భార్య మూడేళ్ల క్రితం విడాకులిచ్చి పుట్టింటికి వెళ్లిపోయింది. ఈ నేపథ్యంలో తండ్రి శివరాములు ఇంటి దగ్గర నుంచి ఇద్దరు పిల్లలను తీసుకువెళ్లి మద్యం మత్తులో పొలం వద్ద పిల్లల మెడకు ఉరిబిగించి దారుణంగా హత్య చేశారని పోలీసులు తెలిపారు. అయితే వివాహేతర సంబంధానికి పిల్లలు అడ్డుగా ఉన్నారని ఈ దారుణానికి పాల్పడినట్లుగా స్థానికులు చెబుతున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఎవరు లేరు. మంచి కాలు తగ్గట్టు దుప్పటి ఏమంటారు మీద దుప్పటికి తీసుకురావాలి.
దగ్గర చూద్దాం తీ లేపు.
మన చేతికు మన చేతికు
ఏ శంకర్ గుంజురా.
ఏ చేతి కరగైంది.
ఓమో చూడు మామ, చెయ్యి నీకేమన్నా అర్థమవుతుందా? జరి కొట్టింది కరెంట్ షాట్ కొట్టింది, కరెంట్ షాట్ కొట్టింది, కొట్టింది కరెంట్ షాట్.
చేతులు చేతులు ఈడ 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 పట్టు,
కరగంజరా
అదే అదే కరెంట్ షాట్.
ఈడ చేతులు పట్టుకుండు, అర చేతులు.
స్టోల్ వేసిందే, తొల్లేసింది కిందల్లా ఆడ కరెంట్ షాట్ అది.
బుర్ర
ఇక్కడ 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 రా.
కొట్టింది పట్టుకుని చేతి పట్టు పని చేస్తలేదు.
ఆహా,
కుర్మిర్తి బొంత కప్పు కుర్మిర్తి ఓ కుర్మి బొంత
కరెంట్ షాట్.
కప్పిన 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 కప్పిన.
కప్పురో.
ఏయ్ ఫస్ట్ ఫోన్ ఎవరికి?
ఇబ్రహీంపట్నం.